మనవరాల గురించి ఇలా ఉన్నదంటే ఓడి దానికి పది వారం తీసుకురామ్మా, నీకు వచ్చిన భయం ఏం లేదన్నారండి. అంటే ఇలాగ మా సుమతి చెప్తే సర్లేమ్మా వెళ్దామన్నారు అని తొమ్మిది వారాలు వచ్చారు. కానీ ఇంకా ఇలా ఉంది అంటే డాడీ గారు మీరు భయపడవలసిన పని లేదు, బిడ్డ వదిన ఏదూ లేదు, అన్నీ బాగున్నాయి, అందుకని సంతోషమైన వార్త వినపడుతుంది. తర్వాత పెళ్లి కంటే ఎక్కువ ఘనంగా అవుతుంది ఆ అమ్మాయి కార్యం అని చెప్పారండి. ఎంతో తుఫాన్ అయితే మా పాప అన్ని చేసుకున్నాం, ఎంతో జడిసిపోయింది. పుష్ప అవగాహన అందరికీ సంతోషం వచ్చేసి ఇంకా ఓ ఎలా పడితే అలాగా ఇంకా అందరికీ కూడా సంతోషం. పదిహేడో సంవత్సరం వచ్చింది, ఏటంతా వేరు ఇలా ఉందని అనుకున్నామండి. దేవుడి కృప అంతా కూడా సంతోషంగా అయ్యింది. అందుకని దేవుడికి వందనాలు. కానీ ఆ రోజు అవివేకంగా వర్షాలు కూడా చెప్తే వర్షం కూడా ఆగిపోతామా అన్నారండి నన్ను డాడీ గారు. అనేటప్పటికీ పొద్దున వరకు వచ్చిన వర్షం భోజనాల టైంకి ఎంతో అందంగా ఎండొచ్చి ఎంత ఘనంగా అయిందంటే తెలియనంత ఘనంగా అయిందండి. డాడీ గారు కూడా వర్షం వేసుకొచ్చేసింది. ఇంకా అంచేత అప్పుడు అనుకుందండి, అప్పుడు నుంచి అలాగే ఏదో అవుతుంది, కానీ భోజనాలు పెట్టుకొచ్చాను అనుకుందండి. అందుకని ఈ రోజు నిన్న ఇంటికి పెట్టుకుంటుందమ్మా. ఆ బిడ్డ కూడా సంతోషం సమాధానంగా ఉంది. పిల్లలు కూడా చదువుల్లో కూడా బాగుందండి. దేవుడు కృప వల్ల అంతే అండి. అంతకు మించింది చదువుల్లో బాగుంది, అలా వ్యవసాయాలు అన్నీ కూడా కూడా బాగుందండి. బిడ్డ మొన్న ఇలా మొన్న మా పాప కూడా చేయి నొప్పి వచ్చిందండి, ఎంతో బాగా తగ్గిందనండి, ఎంతో ఇదిగా చెప్పింది.
ఆ పాప ఆ పాపను ఒకసారి లేవ
బంగారు తల్లి.
ఎలా ఉన్నా? Very good.
ఇదిగోండి ఈ అమ్మాయిని పదిహేడు సంవత్సరాలు అందరూ కూడా యాగం చేసినట్టు కానీ అవలేదు అవలేదని ఎవరండి. కానీ దేవుడు మాత్రం చనిపోతలేదండి. ఇంకా ఆయన మాత్రం అలాగా ఎలాగైతే చెప్పారో అలా జరిగింది. మాకు అప్పటి నుంచి సంతోషం, ఇంకా నమ్మకం అన్నీ కూడా. డాడీ గారు మమ్మీ గారు
ఉండు కూతురా.
నాకు ఈ డాడీ గారు అన్నట్టు ఇంకొకరు ఉంది, మమ్మీ గారు ప్రార్థన చేసినట్టు భోజనాలు.
హల్లెలూయా. ఆమేన్. వీళ్ళ అమ్మగారు వస్తున్నారు.
దమ్మా.
ఎందుకు ఆగమన్నాను తెలుసా? చెప్పనా? ఇంత ఎత్తు పైన ఒక ఇంచు ఉన్న అల్లుడు రాబోతున్నాడు. ఇప్పుడంతే కాదు, ఈ అమ్మాయికి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం చేస్తారు, చదువు పూర్తయ్యి ఉద్యోగం చేస్తారు. ఆమె నా మాట విన్నావు కూతురా? చదువు పూర్తయ్యి ఉద్యోగం చేస్తావు. అప్పుడు మీ అమ్మగారికి బంధువుల ద్వారా వస్తుంది సంబంధం. ఆమె మీరు అడిగిన దానికంటే ఇంకా తక్కువలోనే మాకు అమ్మాయి ఉంటే చాలు, ఆ అమ్మాయి ఉంటే మాకు చాలు కట్నం.
డాడీ గారు అన్న మాటలన్నీ జరుగుతాయండి.
అలాగా అలా చెప్తారు. హల్లెలూయా. ఇలా వచ్చింది. అలా మీ తమ్ముడు గారి గురించి ప్రవచనం చెప్పాను ఇప్పుడే మీ అమ్మగారు నర్సొస్తుండగా. హల్లెలూయా. మూడు అంతస్తులు అయిపోయిందా బిల్డింగ్? అవసరం నెరవేరిందా లేదా?
అయిందండి బాబు. మీరు అన్నారు పైన కూడా వేస్తామమ్మా అన్నారు. నేను ఎక్కడ వేస్తానండి బాబు, నేను వేయలేనండి ఇప్పుడు అన్నారు. కానీ భగవంతుడు అనుకోకుండా మూడు అంతస్తులు ఇచ్చాడండి.
హల్లెలూయా. చప్పట్లు కొడదాము. ఆమేన్. మీ అమ్మాయిని ఇంకా చదివి చదివిస్తారా?
బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుందండి ఇప్పుడు. చదివిస్తానండి.
చదివించాలి, తర్వాత జాబ్ కూడా చేస్తారు, జాబ్ జాబ్ కూడా చేయించాలి.
చెయ్యాలండి బాబు, చెయ్యాలి.
హల్లెలూయా. జాబ్
చదివింది గుర్తుండేలా కొంచెం ప్రార్థన చేయండి.
ఓహో, అదా ఖచ్చితంగానమ్మా.
ఎగ్జామ్ జరుగుతున్నాయండి ఇప్పుడు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతున్నాయండి. ఈ రోజు సెలవు వచ్చింది.
ఓకే, ఈరోజు ఈ రోజు సెలవు వచ్చింది, ఈ రోజు సెలవు.
ఆ,
దేవునికి స్తోత్రం. మిమ్మల్ని అందరినీ దేవుడు బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. Thank you, God bless you.
ఆ రోజు ఆయన అడిగితే అలాగే చెప్తే అప్పటి నుంచి ఇంక అందరికీ నమ్మకం అయ్యిందండి.
ఎలా జరిగిందమ్మా ఫంక్షన్?
చాలా బాగా జరిగిందండి.
అలా జరుగుతుంది అనుకోలేదు, అలా జరుగుతుంది అనుకోలేదు అనుకోలేదు.
వర్షం కూడా ఆగిపోయింది కదా.
మా మా ఫోటో ఉందా?
వర్షం ఉందండి, ఉన్నదండి, ఎందుకు లేదండి బాబు,
Very good, very good. ఇన్ని జరుగుతున్నాయి మీ.
మా ఇంట్లోనే జరిగిపోదండి ఇంకా.